హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మన నిరుద్యోగ సమస్య మీద ఒక వీడియో తీసి యూట్యూబ్ ద్వారా పెట్టడం జరిగింది. అది ఏమంటే, మన పులివెందులో ఉన్న నాక్ బిల్డింగ్లో పన్నెండవ తేదీ జాబ్ మేళా జరుగుతుందని నా యూట్యూబ్ ద్వారా నిరుద్యోగులైన యువతీ యువకులకు తెలియజేయడం జరిగింది. నిన్న జరిగిన జాబ్ మేళాకు రెండు వందల ఎనభై మంది యువతీ యువకులు రావడం జరిగినది. అందులో నూట పద్నాలుగు మంది ఈ కంపెనీ వారు, పన్నెండు మంది కంపెనీ వారు రావడం జరిగింది. పన్నెండు మంది కంపెనీ వాళ్ళకు ఈ రెండు వందల ఎనభై ఆరు మందిలో వచ్చిన నిరుద్యోగ యువతీ యువకుల్లో నూట పద్నాలుగు మందిని వారు కంపెనీలకు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మిగతా వారు కూడా అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా ఈ నాక్ బిల్డింగ్లో వారు కోచింగ్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మూడు నెలలు అంటే వారు కొన్ని మీకు జీవనోపాధికి కలిగించేదానికి కొన్ని కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీలో ఆసక్తి ఉన్న ఆసక్తి గలవారు ఆ నాక్ బిల్డింగ్ దగ్గర ఉన్న సార్ దగ్గరికి పోయి సంప్రదించి మీకు నచ్చిన కోర్సులో మూడు నెలలు ట్రైనింగ్ అయితే కనుక మీకు జీవనోపాధి కల్పించేదానికి వారు సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని మరొక్కసారి యువతీ యువకులకు అందరికీ నిరుద్యోగ సమస్య లేకుండా మీరంతకు మీరు ముందుకు దిగి మీ జీవితానికి మీరు బంగారు బాట వేసుకుంటారని మనస్ఫూర్తిగా నా యూట్యూబ్ ద్వారా కోరుకుంటున్నాను. జై భారత్ మాత. ఇది మన పులివెందులలో ఉన్న నాక్ బిల్డింగ్. ఈ నాక్ బిల్డింగ్ నందు మొన్న పన్నెండవ తేదీ జాబ్ మేళా అనే కార్యక్రమం జరగడం జరిగింది. ఈ జాబ్ మేళా అనే కార్యక్రమానికి మొత్తం రెండు వందల ఎనభై మంది నిరుద్యోగ యువతీ యువకులు రావడం జరిగింది. వచ్చిన వారందరూ తమ అప్లికేషన్ను పూర్తి చేసుకుని ఆయా జాబ్కు ఏ ఉద్యోగానికి పోల్చుకున్న పోదలుచుకున్న వారు ఆ ఉద్యోగానికి తమ సెల్లుల్లోనే అప్లికేషను ఫిలప్ చేసుకొని ఇవ్వడం జరిగింది. ఇలా కనీసం అంటే ఒక మహిళలు ఒక రెండు నూట యాభై మంది దాకా ఈ ఉద్యోగాలకు రావడము సంతోషకరమైన విషయమే. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగ సమస్య అనేది మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఒక ముఖ్యమైన సామాజిక ఆర్థిక సమస్య. ఈ ఈ దీని వలన ఉద్యోగం చేయడానికి శారీరకంగా మానసికంగా సిద్ధంగా ఉన్నా తగిన పని లేదా ఉపాధి లభించకపోవడమే ఇలాంటి నిరుద్యోగులకు ఒక సమస్యగా మారినది. ఈ విధంగా ఎంత ఎంత చదువుకున్నా కూడా పనులు లేకపోవడం వలన, వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడిన కుటుంబాలు ఉండడం వలన నిరుద్యోగము ఎక్కడ ఒక ఎక్కువ మంది ఒకే పనిలో పసలే పని లేకుండా వృధాగా అవ్వడం, చదువు నైపుణ్యం ఎక్కువ ఉన్న చిన్న పనుల్లో ఉండిపోవడం, ముఖ్యంగా ఈ జనాభా పెరుగుదల అనేది కూడా నిరుద్యోగ సమస్యకు కారణం. విద్యలో ఉద్యోగ అవకాశాలకు తగిన నైపుణ్యం రాకపోవడం, పరిశ్రమల ఫ్యాక్టరీల కొరత ఉండడం, ప్రభుత్వ విధానాల్లో కూడా లోపాలు ఉండడం, ఇలాంటి చాలా కారణాలు వెతుకులాడుకుంటే మనకు ఎన్నో కనిపిస్తాయి. కానీ ఈ అధైర్యపడకుండా ప్రతి ఒక్కరూ మీ కాళ్ళ మీద మీరు నిలబడుకునేదానికి మీకు మంచి అవకాశం కల్పిస్తున్నారు. అలాగే ప్రభుత్వ పథకాలంటే ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకం, సా కంప్యూటర్ డిజిటల్ టెక్నాలజీ రంగాల్లో కూడా శిక్షణ ఇచ్చేదానికి ఉద్యోగం ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం అయితేనే కొన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇదంతా కార్యక్రమం అంతా స్కిల్ డెవలప్మెంట్ వారు చేస్తున్నారు మన పులివెందులలో. కాబట్టి ఉద్యోగాల అవకాశాలు పెంచడము, పరిశ్రమలు వ్యాపారములు ప్రారంభించడంలో మీకు సాయం చేసేదానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ వారు స్కిల్ డెవలప్మెంట్ వారు ఎప్పుడూ ముందుకుంటారు. కాబట్టి మీరందరూ అధైర్యపడుకోకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడుకునేదానికి ఇదిగా ఉద్యోగాలలో ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి, ప్రయత్నం చేయండి, ఫలితం సాధిస్తారు. అధైర్యపడుకోకుండా మీరు మీ జీవితాన్ని ముందుకు పోవాలని, మీరు ముందుకు బాగా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుపుకుంటున్నాను. ఈ వీడియో తీసేదానికి ముఖ్య కారణం నిరుద్యోగ యువతి యువకులందరూ సంతోషంగా ఉండాలా, జాబులు వచ్చి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీసి పెట్టడం జరిగింది. జై భారత్ మాతాకి జై.